అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఒకటి మాఘ పౌర్ణమి నుండి ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి వరకు కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, పౌర్ణమి తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఈ పదిహేను రోజుల్లో శుభ అశుభాల గురించి వివరంగా తెలుసుకుందాం. కన్యరాశి వారు మీ బయ మీరు బయటకు కనిపించేంత గాంభీరమైన మనుషులు కాదు. మీ లోపల ఒక సముద్రం ఉంది. ఎవరికీ చెప్పుకోలేనివి బాధ, కన్నీళ్లు దిగమింగుకుంటూ పైకి మాత్రం చిరునవ్వుతో అందరినీ పలకరించే గొప్ప మనసు మీది. ఎన్ని రాత్రులు ఒంటరిగా ఏడ్చారో ఆ దేవుడికి, ఆ దిండుకు మాత్రమే తెలుసు. నాకెందుకు ఈ కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేశాను అని గుడిలో నిలబడి మీరు అడిగిన ప్రశ్నలకు కాలం జవాబు చెప్పే సమయం ఆసన్నమయ్యింది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల, అందులోనూ ఫిబ్రవరి ఒకటిన వచ్చే మాఘ పౌర్ణమి నుండి ఫిబ్రవరి పదిహేనున మహాశివరాత్రి వరకు ఈ పదిహేను రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే దైవికమైన రోజులు. ఇవి సాదా సీదా రోజులు కాదు, మీ తలరాతను మార్చే శక్తి ఉన్న రోజులు. ఈ వీడియోను ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఫిబ్రవరి పదిహేనున జరగబోయే ఆ అద్భుతం గురించి తెలిస్తే మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది ఆనంద బాష్పాలు మాత్రమే. మీ మనసుకు ఈ మాటలు హత్తుకుంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. మీలాగే బాధలో ఉన్న నలుగురికి ఇది చేరాలి కదా. మీరు గమనించారో లేదో, ఫిబ్రవరి ఒకటి మాఘ పౌర్ణమి మీ జీవితంలోని చీకటిని తరిమి కొట్టడానికి వస్తున్న వెలుగు లాంటిది. చంద్రుడు నిండుగా ప్రకాశించే ఈ రోజున మీ మనసులో ఉన్న భారం మెల్లగా తగ్గడం మొదలవుతుంది. కన్యరాశి వారికి గత కొంతకాలంగా ఉన్న ప్రధాన సమస్య మౌనం. అవును, మీరు ఎంత మాట్లాడినా మీ అసలు బాధను ఎవరికి చెప్పుకోలేక మౌనంగా ఉండిపోయారు. కానీ ఈ పదిహేను రోజుల్లో ఒక విచిత్రం జరగబోతుంది. మీ మౌనమే మీ ఆయుధం కాబోతుంది. ఫిబ్రవరి మొదటి వారం అంటే పౌర్ణమి వెళ్ళిన రెండు మూడు రోజుల్లోనే మిమ్మల్ని ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే మీ విలువ గుర్తించకుండా హేళన చేశారో వాళ్ళే ఆశ్చర్యపోయేలా మీ పనితనం మాట్లాడబోతుంది. మీరు నోరు తెరిచి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కాలమే వారికి బుద్ధి చెబుతుంది. ఆఫీస్లో కానీ వ్యాపారంలో కానీ ఇంతకాలం మీరు పడ్డ కష్టానికి ఫలితం దక్కే సమయం ఇది. మీ ఓర్పును చేతకానితనం అనుకున్న వాళ్ళకి మీ విజయం గట్టి సమాధానం ఇస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పదిహేను రోజుల్లో మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని, మీ ప్లాన్స్ ఎవరికి చెప్పకండి. దేవుడు మీ చెవిలో రహస్యంగా చెప్పే విజయ సూత్రాలను గుండెల్లోనే దాచుకోండి. ఇక ఫిబ్రవరి ఒకటి నుండి పదిహేను వరకు మీకు జరగబోయే మరొక అద్భుతం అనుకొని ధనలాభం. మీరు డబ్బు కోసం నిద్రలేని రాత్రులు గడిపారు, అవమానాలు భరించారు. నా కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడు వస్తుంది దేవుడా అని మీరు వేసిన కేకలు కైలాసానికి తాకాయి. ఈ ఫిబ్రవరి రెండవ వారంలో సరిగ్గా శివరాత్రికి దగ్గర పడుతున్న సమయంలో అచానకంగా, అంటే మీరు అసలు ఊహించని మార్గంలో ఒక ఆర్థిక సహాయం లేదా అవకాశం మీ తలుపు తడుతుంది. అది పాత బాకీలు వసూలు కావచ్చు, లేదా ఆగిపోయిన పని సడన్గా కదలడం కావచ్చు. లక్ష్మీదేవిని ఎప్పుడు గర్వం లేని ఇల్లే వెతుక్కుంటూ వస్తుంది. మీ దగ్గర ఆ వినయం ఉంది కాబట్టే మీ యోగం మీకు దక్కబోతుంది. ఈ మాట వింటున్నట్టే మీకు ధైర్యం వస్తుంది కదూ. ఆ ధైర్యం నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి. అయితే ఒక తండ్రి తన బిడ్డకు మంచి చెప్పేటప్పుడు చిన్న హెచ్చరిక కూడా చేస్తాడు. నేను కూడా అదే చేస్తున్నాను. ఈ పదిహేను రోజుల్లో ముఖ్యంగా పౌర్ణమి వెళ్ళిన తర్వాత మీ దగ్గరకు కొందరు వస్తారు. చాలా తీయగా మాట్లాడతారు. మీ కష్టాలన్నీ తీర్చేస్తామని నమ్మబలుకుతారు. జాగ్రత్త, అందరినీ గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా డబ్బు విషయంలో సంతకాలు చేసేటప్పుడు, అప్పులు ఇచ్చేటప్పుడు వంద సార్లు ఆలోచించండి. ఎదుటివారి నవ్వు వెనుక ఉన్న అసలు రంగు మీకు తెలియకపోవచ్చు. గుండెతో కాకుండా బుద్ధితో ఆలోచించాల్సిన సమయం ఇది. మీ మంచితనమే మీకు శత్రువు కాకూడదు. దేవుడు మీకు అవకాశాలు ఇస్తాడు, కానీ ఆ అవకాశాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చిన్న సంకేతాలు వస్తాయి. కడుపులో మంట కానీ నిద్రలేమి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పర్లేదులే తగ్గిపోతుంది అని నిర్లక్ష్యం చేయకండి. మీ శరీరం మీ దేవాలయం, దాన్ని కాపాడుకుంటూనే మీరు సాధించాలనుకున్నది సాధించగలరు. ఒకరోజు విశ్రాంతి తీసుకుంటే కొంపలే మునిగిపోవు. మీ ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు. ఇది ఇక అసలైన ఘట్టం ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి. ఇది కేవలం ఒక పండుగ రోజు మాత్రమే కాదు, కన్యరాశి వారికి ఇది ఒక పునర్జన్మ. మీరు ఇన్ని రోజులు పడ్డ వేదన ఆ పరమశివుడి పాదాల దగ్గర కరిగించే రోజు ఇది. ఆ రోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఒకసారి కళ్ళు మూసుకొని మీ మనసులో ఉన్న భారాన్ని ఆ శివుడికి అప్పగించేయండి. మీకు తెలుసా, ఈ శివరాత్రి రోజున మీకు ఒక దైవిక సంకేతం లభిస్తుంది. అది ఎలాగైనా రావచ్చు. ఒక మనిషి రూపంలో, ఒక ఫోన్ కాల్ రూపంలో, లేదా కలల ఒక మాట రూపంలో మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఎవరైతే మిమ్మల్ని విడిచి వెళ్ళారో లేదో ఏ బంధం అయితే మిమ్మల్ని ఇంకా బాధిస్తుందో దాని గురించి ఒక స్పష్టత వచ్చేస్తుంది.
పాత గాయాలను మాన్చడానికి శివుడు స్వయంగా మీ జీవితంలోకి వస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ రోజు మీ కళ్ళల్లో వచ్చే నీళ్లు బాధవి కావు, భరోసావి. నేనున్నానని ఆ పరమాత్మ మీ భుజం తట్టి చెప్పే స్పర్శ మీకు అనుభవంలోకి వస్తుంది. ఆ అనుభూతిని మాటల్లో వర్ణించలేము, దాన్ని అనుభవించాల్సిందే. గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన జ్ఞాపకాలు ఈ మధ్యకాలంలో మళ్ళీ గుర్తొస్తుండొచ్చు. పాత మనుషులు మళ్ళీ పలకరించవచ్చు. వాళ్ళు మారేమో అని మీకు అనిపించవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, పాము కుబుసం విడిచిన దాని విషం అలాగే ఉంటుంది. గతం పాఠం నేర్పడానికే వస్తుంది తప్ప మళ్ళీ మనతో కలిసి ప్రయాణించడానికి కాదు. అందుకే వెనక్కి తిరిగి చూడకండి. ఫిబ్రవరి పదిహేను తర్వాత మీ జీవితం ఒక కొత్త వెలుగు వైపు ప్రయాణించబోతుంది. ఆ వెలుగులోకి పాత చీకటికి స్థానం లేదు. మీరు ఒంటరి వారు కాదు, సాక్షాత్తు ఆ ఈశ్వరుడి అనుగ్రహం మీ వెంట ఉంది. చివరిగా ఒక మాట, కన్యరాశి వారు, మీరు ఓడిపోలేదు, కేవలం విశ్రాంతి తీసుకున్నారు అంతే. రెండు వేల ఇరవై ఆరు ముఖ్యంగా ఈ మాఘమాసం మీకు పోగొట్టుకున్న ప్రశాంతతను వడ్డీతో సహా తిరిగి ఇవ్వబోతుంది. మీ నమ్మకమే మీ బలం. ఈ పదిహేను రోజులు ప్రతిరోజు ఉదయం లేవగానే ఒకసారి సూర్యభగవానుడి వైపు చూసి దండం పెట్టుకోండి. ప్రకృతి మీ వైపు ఉందని గుర్తు చేసుకోండి. మహాశివరాత్రి నాడు కుదిరితే భక్తిభావంతో మహాశివుడికి అభిషేకం చేయించండి, లేదా కనీసం ఇంట్లోనే ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు మనసులో స్మరించండి. ఇది చాలు, మీ చుట్టూ ఉన్న నెగిటివిటీ ఎనర్జీ మొత్తం పటాపంచలు అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.